ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర మహాదేవ మహాదేవ. భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశైలారా, మన guntur జిల్లా పెద్దపలకలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సర్వ మంగళాంబికా సమేత సర్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమునందు స్వామివారి యొక్క పవిత్రమైనటువంటి కార్తీక మాసం ప్రతిరోజు కూడా స్వామివారికి మహన్యాస, లఘన్యాస, నమక చమకాలతోటి, శ్రీ సూక్త, పురుష సూక్త, మన్య సూక్తాలతోటి, వేద పారాయణలతోటి స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఈవో గారి యొక్క ఆధ్వర్యంలో గ్రామాల పెద్ద గ్రామాల పెద్ద సహాయకారాలతోటి, భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి, మరి మహావిష్ణు స్వరూపమైనటువంటి బ్రాహ్మణోత్తములతోటి స్వామివారి యొక్క కార్తీక మాస పవిత్ర ఉత్సవాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. అదేవిధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి కార్తీక దామోదర పూజా కార్యక్రమాలు, మాధ్యాహ్నం పూట స్వామివారికి విశేషమైనటువంటి యొక్క నైవేద్యాలు, పలహారాలు, విశేషమైనటువంటి యొక్క కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారికి విచ చాలా విశేషమైనటువంటి అలంకరణ కార్యక్రమాలు, దీపహారతులు, నక్షత్ర హారతులు, ధూపహారతులతోటి స్వామివారికి అత్యంత వైభవపేతంగా పూజా కైంకర్యాలన్నీ కూడా జరుగును. మరి ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా సాయంత్రం పూట ఆకాశ దీపారాధన, అఖండ దీపారాధన కార్యక్రమాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. అదేవిధంగా మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, అదేవిధంగా తొలి ఏకాదశి నాడు శాకాంబరి దేవి అలంకరణ కార్యక్రమం, స్వామివారికి మహాశివరాత్రి రోజు నాడు పవిత్రోత్సవ కార్యక్రమాలు, విశేషంగా పల్లకీ సేవా కార్యక్రమాలు, జ్వాలా తోరణ కార్యక్రమాలు, మహా అన్నదాన కార్యక్రమాలు, గ్రామోత్సవ కార్యక్రమాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. ప్రతి పండక్కి కూడా స్వామివారికి పల్లకీ సేవ, ఉజ్వల సేవ, చక్కెర స్నానాలు, పల్లకీ సేవా కార్యక్రమాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. కావున యాభై మంది భక్తులందరూ కూడా, భక్త మహాశయులందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క స్వామివారికి మరి స్వామివారికి దేవి శరన్నవరాత్రులలో మరి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారాలతోటి విశేషమైనటువంటి కార్యక్రమాలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు, గ్రామోత్సవ కార్యక్రమం, సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు చాలా అత్యంత వైభవపేతంగా జరుగును. కావున భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పెద్దపలకలూరు గ్రామంలో వెంచేసి ఉన్న కొలువు తీరి ఉన్నటువంటి శ్రీ సర్వమంగళాంబికా సమేత సర్వేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి క్షేత్రంలో స్వామివారిని దర్శించుకొని భక్తులందరూ కూడా స్వామివారికి నమస్కారాలు చేసుకొని మీ యొక్క భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమాలలో పాల్గొని భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ఓం నమః శివాయ.
guntur జిల్లా పెదపలకలూరు ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీ సర్వేశ్వర స్వామి దేవస్థానము ఉన్నది. నూతనంగా నిర్మించబడింది. ఇదివరకు పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది నుంచి ఈ చరిత్ర ఈ గుడికి ఉన్నది.